Hello అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to my YouTube channel SN updates YouTube channel. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటి అంటే, సో ఇందిరమ్మ ఇండ్ల పంపిణీకి సంబంధించిన తేదీ అనేది ఎప్పటి నుంచి, సో అదేవిధంగా ముందుగా ఎవరెవరికి ఇందిరమ్మ ఇండ్లు అనేది పంపిణీ చేస్తారు, సో వాళ్ళకి లిస్ట్ చెప్పండి అంటూ చాలామంది అడుగుతున్నారు. ఈ వీడియోలో దాని గురించి క్లారిటీగా చెప్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఈ వీడియోలో చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో కొంచెం వీడియో ఎక్కువ లెంత్ ఉంటుంది కానీ వీడియోలో మాత్రం చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి స్కీమ్స్ అన్నీ మన ఛానల్లో వస్తుంటాయి కాబట్టి మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ ఆన్లో పెట్టుకుని ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా లిస్ట్ షాప్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇకపోతే అప్డేట్లోకి అయితే వచ్చేద్దాం. సో మరి తెలంగాణ ఇందిరమ్మ హౌసింగ్ స్కీమ్ ఈ నెలాఖరులోగా ఇందిరమ్మ ఇళ్లపై అయితే కూడా మంజూరు. సో ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్ తాజా అప్డేట్ ఇది. సో మరి ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్కు సంబంధించి మరొక కీలక అప్డేట్ అయితే కూడా వచ్చేసింది. మరి ఈ నెలాఖరులోగా ఇందిరమ్మ ఇల్లు అయితే కూడా మంజూరు ప్రక్రియ అయితే కూడా ఉండనుంది. మరి ఈ మేరకు రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి ప్రకటన అయితే కూడా చేశారు. మరి ఇప్పటికే 65 లక్షల మందికి పైగా వివరాలను అయితే కూడా యాప్ ద్వారా అయితే కూడా సేకరించినట్టు తెలిపారు. అయితే తెలంగాణలో ఇందిరమ్మ ఇల్లు సర్వే ప్రక్రియ అయితే కూడా కొనసాగుతుంది. క్షేత్రీయ స్థాయిలో ఉన్న సర్వేయర్లు అయితే కూడా వివరాలను అయితే కూడా సేకరిస్తున్నారు. ప్రత్యేకంగా రూపొందించిన యాప్తో ప్రతిదీ ఎంట్రీ చేస్తున్నారు. మరోవైపు లబ్ధిదారుల ఎంపిక దిశగా అయితే కూడా ప్రభుత్వం అయితే కూడా కసరత్తు చేస్తుంది. మరి ఇందిరమ్మ ఇళ్లపై అయితే కూడా భారీగా ఆశలు పెట్టుకున్నారు. గ్రామాలకు వెళ్ళి మరి ఎంట్రీలు అయితే కూడా చేయించుకుంటున్నారు. ఈ క్రమంలోనే గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే కూడా ఒక కీలక ప్రకటన చేశారు. సో తాజాగా మీడియాతో మాట్లాడిన ఆయనే ఈ నెలాఖరులోగా జనవరి 31, 2025 ఇళ్ల మంజూరు ప్రక్రియ అయితే కూడా ఉంటుందనేది కూడా ప్రకటించారు. సో అత్యంత పారదర్శకంగా అయితే కూడా ఈ లబ్ధిదారులకైతే కూడా గుర్తించినట్లయితే కూడా పేర్కొంది. అండ్ మరి ప్రజాపాలన రాష్ట్ర వ్యాప్తంగా 80 లక్షల మందికి అయితే కూడా ఇందిరమ్మ ఇళ్ల కొరకు అయితే కూడా దరఖాస్తు చేసుకున్నారని మంత్రి పొంగులేటి చెప్పారు. మరి ఇంటింటికి సర్వే నిర్వహించి ఇప్పటికే అయితే కూడా 65 లక్షల మంది వివరాలను అయితే కూడా యాప్ ద్వారా అయితే కూడా సేకరించారు. మరి గతంలో నిర్మించిన డబుల్ బెడ్రూమ్లను అర్హులకైతే కూడా కేటాయించి తలుపురు మరమ్మతులు ఆయన ఖర్చు కూడా చెల్లిస్తామని కూడా మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి స్పష్టం చేశారు. సో ఇందిరమ్మ రాజ్యంలో ఎటువంటి పైరవీలు అయితే కూడా ఉండవద్దని చెప్పారు. సో మరి ఈ ఏడాది రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గానికి అయితే కూడా 3500 ఇందిరమ్మ ఇండ్లు అయితే కూడా చొప్పున మంజూరు చేస్తామని అయితే కూడా మంత్రి పొంగులేటి తెలిపారు. మరి రానున్న 4 ఏళ్లలో అర్హులందరికీ కూడా గృహాలని నిర్మించే లక్ష్యంగా అయితే కూడా ముందుకెళ్తామని అయితే కూడా మనకి చెప్పుకొచ్చారనమాట. అండ్ మరి గృహ నిర్మాణానికి అయితే సంబంధించి 2004 నుంచి 2014 వరకు అయితే కూడా 25 లక్షల ఇల్లు కట్టించి ఘనత ఇందిరమ్మ ప్రభుత్వానిదేనని మంత్రి పొంగులేటి ప్రస్తావించారు. మరి గత ప్రభుత్వం గత 10 ఏళ్లలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని కళ్ళు కలలుగానే ఉద్దేశించి ఉంచిందని అయితే కూడా విమర్శించారు. మరి ఈ సంవత్సరం రాష్ట్ర వ్యాప్తంగా 4.5 లక్షల ఇళ్లకైతే కూడా నిర్మిస్తామని అయితే కూడా వచ్చే 4 సంవత్సరాల్లో అయితే కూడా మనకి 80 లక్షల ఇళ్ళకు పైగా అయితే కూడా నిర్మించే లక్ష్యంగా అయితే కూడా పెట్టుకున్నామని ప్రకటించారు.
మరి దరఖాస్తు చేసుకున్న ఏ ఒక్క పేదవాడు కూడా అభద్రతకు లోను కావద్దని మంత్రి పొంగులేటి చెప్పుకొచ్చారు. రాజకీయాల కలితంగా నిరుపేదలకైతే కూడా ఇండ్లు అందిస్తామని అయితే కూడా అన్నారన్నమాట. సో మరి ఇక గత ఏడాది డిసెంబర్ 28 నుంచి జనవరి 6 వరకు అయితే కూడా ప్రజాపాలన కార్యక్రమంలో చేపట్టిన సంగతి తెలిసిందే. మరి ఇందులో అత్యధికంగా ఇందిరమ్మ ఇండ్ల కోసం 82,82,332 మంది అప్లికేషన్లు అయితే కూడా అందాయి. సో మరి భారీ సంఖ్యలో అయితే కూడా దరఖాస్తులు అయితే కూడా రావడంతో వీటిని వడపోత ప్రభుత్వానికి అయితే కూడా అతిపెద్ద సవాల్గా మారింది. మరి ఈ నేపథ్యంలో అత్యుదానిక సాంకేతికానికి జోడించింది. మరి లబ్ధిదారులకు అయితే కూడా ఎంపిక చేసే విధానం అయితే కూడా సర్వే చేస్తుంది. సో మరి గ్రామ సభ ఆమోదం తర్వాతనే ఇందిరమ్మ ఇంటి లబ్ధిదారుల జాబితాలను కూడా ప్రకటించనున్నారు. ఈ దిశగా ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. అయితే మొదటి విడతల్లో సొంత స్థలం ఉన్న వారికి అయితే కూడా నిరుపేదలకైతే కూడా ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు అయితే కూడా మంజూరు చేయనుంది. మరి ఒక్కొక్క ఇంటికి 5 లక్షల చొప్పున నిధులు విడుదల చేస్తారు. ఈ నిధులను అయితే కూడా 4 దఫాలుగా అయితే కూడా జమ చేయనున్నారు. సో మరి ఇందిరమ్మ ఇంటి ఫిర్యాదుల స్వీకరణ కోసం త్వరలోనే ప్రత్యేక వెబ్సైట్తో పాటు టోల్ ఫ్రీ నెంబర్ను కూడా అందుబాటులోకి అయితే కూడా తీసుకురానున్నారని కూడా చెప్తున్నారు. సో ఇది చూస్తున్నారు కదా, మనకి ఇందిరమ్మ ఇళ్ళ గురించి ఒక అప్డేట్ అయితే వచ్చింది. సో ఇదండి ఓవరాల్ ఇన్ఫర్మేషన్. ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం అయితే కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు అయితే కూడా అప్డేట్ చేస్తుంటాను. Thanks for watching this video guys. Stay Hind.